Welcome to our C W S N Leela Bhanu channel. Mushroom masala curry recipe చూసేద్దాం, వచ్చేయండి వీడియోలోకి. నేనైతే ఈవినింగు జొన్న పుల్కాలోకి మష్రూమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా మనము కృత్రిమ మష్రూమ్స్ని అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. దాన్ని ఎలా శుభ్రం చేసుకోవాలనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేను చూపించే విధంగా అయితే మీరు మష్రూమ్స్ని క్లీన్ చేసుకోండి. చూడండి, అలా పైన మనం ఆ పొర మొత్తం కూడా మష్రూమ్కి తీసివేసుకోవాలి. నేను ఎలా చూపిస్తున్నానో మీరు కూడా అలా ఉన్న మష్రూమ్స్ అన్నిటికీ కూడా అలా నీట్గా అయితే ఆ పొరనైతే తీసివేయాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మష్రూమ్ పొర అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న వాటిని అలా కట్ చేసుకుని మనం వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాటర్లో వేసి శుభ్రంగా అయితే వాష్ చేసుకోవాలి. ఇలా నేనైతే ఒక బాక్స్ తీసుకున్న మష్రూమ్స్ అన్నిటికీ కూడా నీట్గా పైన ఆ పొర మొత్తం కూడా క్లీన్ చేసి మష్రూమ్స్ని అయితే శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఈ కర్రీ చపాతీ, రోటీ, జొన్న పుల్కా అన్నింటిలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ కర్రీని నేను చేసిన విధంగా చాలా ఈజీగా జస్ట్ ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. వచ్చేయండి మన ఫుల్ వీడియోలోకి. ముందుగా నేనైతే పాన్ తీసుకున్నాను. మన కూరకు సరిపడినంత వేరుశనగ నూనెనైతే వేసుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి చీలికలను వేసుకుని రెండు తరిగిన సన్నని ఉల్లిపాయ ముక్కలను అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనకి గుజ్జు ఎక్కువగా ఉల్లిపాయతో వస్తుంది కాబట్టి నేను రెండు మీడియం సైజు ఉల్లిపాయలనైతే సన్నగా తరిగి ఉల్లిపాయ ముక్కల్ని తీసుకున్నాను. ఆయిల్లో మనము ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే సన్నని మంట పైన అయితే వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఉల్లిపాయ పచ్చిమిర్చిని ఆయిల్లో వేయించాను. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ చూసారా ఎంత తెల్లగా ఎంత నీట్గా వచ్చినాయో. ఇలా మనం నీట్గా చేసుకున్న మష్రూమ్స్ని కూడా ఈ ఆయిల్లో వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చితో మనమైతే ఆయిల్లో ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకు వా దానిలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చి ఆయిల్ తేలుతుంది. ఆ సమయంలో మనం కూరకు సరిపడినంత పసుపు అలాగే సాల్ట్ ఉప్పును కూడా వేసుకుని మనం కలయి పెట్టుకోవాలి. మనము మసాలా ఏం వేస్తామంటే గసాలు, ఎండు కొబ్బరి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, అల్లము, వెల్లుల్లిపాయి మెత్తగా పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ను కూడా వేసుకుని సన్నని మంట మీద ఆయిల్లో అయితే మసాలాను కూడా వేయించుకోవాలి. మసాలా వేయించుకున్న ఆయిల్ బయటకు వచ్చేటప్పుడు కూరకు సరిపడినంత కారాన్ని అయితే వేసుకోవాలి. ఈ కర్రీకి వాటర్ అయితే ఎక్కువ పట్టదు. నేనైతే జొన్న పుల్కాలోకి చేస్తున్నాను కాబట్టి మనం మసాలా గిన్నె కడిగినట్లుగా కొద్దిగా వాటర్ని అయితే తీసుకుని ఆ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్నాక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుని మనం చివర్లో కొత్తిమీర కనుక యాడ్ చేసుకుంటే ఎంతో కమ్మని రుచికరమైన మన మష్రూమ్స్ కర్రీ అయితే రెడీ అవుతుంది. టిఫిన్లోకి జొన్న రొట్టి, చపాతి, పుల్కా, పరోటా అన్నింటిలోకి మష్రూమ్ కర్రీ అయితే అద్దరిపోతుంది. ఒక్కసారి ఈ కర్రీ రెసిపీని మీరు కూడా నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసి బాగున్నట్లయితే కామెంట్ చేయండి. మన వీడియో లీలా భాను ఛానల్లో మష్రూమ్ కర్రీని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye.